తెలంగాణకు కావలసింది వైరం కాదు, నీళ్లు. వివాదాలు కాదు, పరిష్కారాలు. రాష్ట్రాల మధ్య సరిహద్దులుండొచ్చు, కానీ అభివృద్ధి ఆకాంక్షలకు అడ్డుగోడలు ఉండకూడదన్న ఆలోచనలతో ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ముందడుగు వేస్తున్నారు. రైతు చెమటకు ఫలితం కావాలి తప్ప రాజకీయ లాభం కోసం వారి భవిష్యత్తును పణంగా పెట్టకూడదన్నదే ప్రజాప్రభుత్వం ముఖ్య ఉద్దేశం. మన ఇళ్లలోనే చూడండి, ఒకే రక్తం, ఒకే కుటుంబమైనా అన్నదమ్ముల మధ్య అప్పుడప్పుడు చిన్నపాటి మాట పట్టింపులొస్తాయి కదా. అప్పుడు మనం ఏం చేస్తాం? పోలీస్ స్టేషన్కు వెళ్తామా, లేక కోర్టు మెట్లెక్కుతామా? అలా చేయం కదా. ముందుగా కూర్చొని మాట్లాడుకుంటాం. మనుషుల్లా, ఒకే కుటుంబ సభ్యుల్లా సమస్యకు సామరస్యంగా పరిష్కారం కనుక్కుంటాం. మనం ఒకరిపై గెలవటం కాదు, మన కుటుంబాన్ని గెలిపించుకోవాలి. సరిగ్గా ఇదే భావనను ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు ఆచరణలో చూపిస్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల మధ్య ఉన్న నీటి వివాదాలకు స్వస్తి పలకడానికి మాకు కావలసింది గొడవలు కాదు, మా రైతులకు నీళ్లందితే చాలని అంటున్నారు. మరోవైపు ఉమ్మడి రాష్ట్రంలో మంజూరైన పాలమూరు, రంగారెడ్డి, కల్వకుర్తి, డిండి, ఎస్ఎల్బీసీ వంటి ప్రాజెక్టులు అభ్యంతరాలు లేకుండా సాగితే అది ఇరు రాష్ట్రాలకు లాభం. అలాగే తెలంగాణకు సముద్ర తీరం లేకపోవచ్చు, కానీ సముద్రమున్న పొరుగు రాష్ట్రం మనకుంది. అది మన బలం కావాలని సీఎం రేవంత్ రెడ్డి గారు ఆశిస్తున్నారు. కృష్ణపట్నం, మచిలీపట్నం పోర్టుల అనుసంధానం మనకు సరికొత్త అవకాశాలను తెరుస్తుంది. అదే సమయంలో అమరావతి అభివృద్ధికి హైదరాబాద్ సాంకేతికత అండగా నిలుస్తుంది. ఇదే ఇచ్చిపుచ్చుకునే సాంప్రదాయం అంటే. రెండు తెలుగు రాష్ట్రాల మధ్య రక్త సంబంధాలు, నదీ సంబంధాలు విడదీయలేనివి. అందుకే సీఎం రేవంత్ రెడ్డి గారి పిలుపు కేవలం ఒక రాజకీయ వ్యాఖ్య కాదు, అది ఆత్మీయతతో కూడిన ఒక ఆహ్వానం. తెలుగు రాష్ట్రాల ఉజ్వల భవిష్యత్తుకు నాంది. వాదనలు, పోరాటాల కంటే రాష్ట్రాల మధ్య సత్సంబంధాలు ముఖ్యం. మన రైతులకు, మన పిల్లల బంగారు భవిష్యత్తుకు ఇదే సరైన మార్గం. అందుకే సీఎం రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని ప్రజాప్రభుత్వం ఆ దిశగా ముందడుగు వేస్తుంది.